ప్రజలు ఫస్ట్, పార్టీ నెక్స్ట్, పదవి లాస్ట్. అర్థమైందా? ఈ సిద్ధాంతాలు నావి కాదు, మన దేవుడు, మన పవన్ కళ్యాణ్, మన జనసేనాని. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి నాయకుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన నాయకత్వం ఎంత బలంగా ఉంది, మన కిందనున్నటువంటి నాయకులు ఎలా పనిచేస్తున్నారు, మనం ఎంత డిసిప్లిన్, ఎంత సిద్ధాంతాలు మనలో ఉన్నాయి. అంతేగాని ఉర్రు తొలించేలాగా అరుపులు కేకలు కాదు. మనకు కావాల్సింది క్రమశిక్షణ, మనకు కావాల్సింది మన పార్టీ సిద్ధాంతాలు. ప్రతి నిమిషం, ప్రతి అణువు మనలో లీనమై ఉండాలి. వాటిని మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి.